నవంబర్ ఫస్ట్న జరిగే అర్బన్ బ్యాంకు ఎన్నికల్లో Karimnagar Congress parliament incharge Velchala Rajender Rao panel కే అర్బన్ బ్యాంకు సభ్యులు ఓట్లు వేసి గెలిపించాలని ప్రజామిత్ర ప్రోగ్రెసివ్ డెమోక్రటిక్ ఫ్రంట్ రాష్ట్ర అధ్యక్షులు కొరివి వేణుగోపాల్ కోరారు. గురువారం ప్రజామిత్ర కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. ప్రజామిత్ర ప్రోగ్రెసివ్ డెమోక్రటిక్ ఫ్రంట్ గత కొన్ని సంవత్సరాలుగా జిల్లా, రాష్ట్ర, జాతీయ సమస్యలపై స్పందిస్తూ వస్తుందన్నారు. రాజకీయంగా కూడా ఇండియా కూటమి కాంగ్రెస్ పార్టీకి మద్దతు తెలుపుతూ వస్తున్నామన్నారు. గత అసెంబ్లీ, పార్లమెంటు ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం స్వచ్ఛందంగా పనిచేయడం జరిగిందన్నారు. ఇప్పుడు karimnagar సహకార అర్బన్ బ్యాంకు లిమిటెడ్ karimnagar ఎన్నికల్లో కూడా గత పార్లమెంటు ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ తరపున karimnagar పార్లమెంటుకు పోటీ చేసిన వెల్చాల రాజేందర్రావు ఏర్పాటు చేసిన నిర్మలా భరోసా ప్యానెల్ను కాంగ్రెస్ పార్టీ ప్యానెల్గా భావించి అట్టి ప్యానెల్లో ఉన్న పన్నెండు మంది అభ్యర్థులను గెలిపించాలని అర్బన్ బ్యాంకు మిత్రులైనటువంటి బ్యాంకు సభ్యులకు ప్రజామిత్ర తరపున విజ్ఞప్తి చేస్తున్నామన్నారు. ఈ మీడియా సమావేశంలో సిగిరి శ్రీధర్, బోయినపల్లి చంద్రయ్య, కొంపల్లి రవీందర్, siricilla రాజేందర్, చెలిమిల రాజేందర్ తదితరులు పాల్గొన్నారు.
జిల్లా ఇష్యూల మీద, అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర ఇష్యూల మీద, జాతీయ ఇష్యూల మీద స్పందిస్తూ వస్తూ ఉన్నాం ప్రజా సమస్యల మీద. అదేవిధంగా ఎన్నికల విషయానికి వచ్చినప్పుడు జాతీయ స్థాయిలో ఉన్నటువంటి ఇండియా కూటమి మరియు కాంగ్రెస్ పార్టీకి మద్దతుగా గత అసెంబ్లీ ఎన్నికలు మరియు పార్లమెంట్ ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీ గెలుపు గెలిపించాలని చెప్పి మేము ప్రజలకు విజ్ఞప్తి చేసినాం. సో రాజకీయంగా కూడా మా స్టాండ్ మేము చెప్తూ వస్తూ ఉన్నాం. సో ఇప్పుడు మన ముందు karimnagar అర్బన్ బ్యాంక్ ఎన్నికలు మన ముందు ఉన్నాయి ఇప్పుడు. సో karimnagar అర్బన్ బ్యాంక్ ఎన్నికల్లో కూడా మరి కాంగ్రెస్ పార్టీ అధిష్టానం పర్మిషన్తోని మొన్న ఇక్కడ ఎంపీగా పోటీ చేసినటువంటి వెలిచాల రాజేందర్ రావు గారు ఏదైతే ఒక ప్యానెల్ ఏర్పాటు చేసిర్రో అదే ప్యానెల్ మరి కాంగ్రెస్ పార్టీ సమర్థిస్తున్నటువంటి ప్యానెల్గా మేము భావిస్తూ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి పెద్దలను కొంతమందిని మేము తెలుసుకొని కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం ఏంటంటే అర్బన్ బ్యాంక్ మెంబర్లకు, అందులో ఉన్న మెంబర్లందరూ కూడా మరి అధికారంలో కాంగ్రెస్ పార్టీ ఉంది కాబట్టి దాని నాయకులు సమర్థిస్తున్నటువంటి మరి వెలిచాల రాజేందర్ రావు గారు ఏదైతే ప్రతిపాదించినటువంటి నిర్మలా భరోసా ప్యానల్, ఈ ప్యానల్ ఉన్నటువంటి సభ్యులకు మరి మీ యొక్క అమూల్యమైన ఓటు వేసి ఈ ప్యానెల్ను గెలిపించాలని చెప్పి మిత్రులకు, శ్రేయోభిలాషులకు, అర్బన్ బ్యాంక్ మెంబర్లందరూ కూడా విజ్ఞప్తి విజ్ఞప్తి చేస్తూ అందరికీ.